గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. మరి దావీదు గారు జీవితంలో దేవుడు ప్రాణాపాయ స్థితుల నుండి కాపాడుతూ, అలాగనే అనేకమైన ప్రమాదాల నుంచి, అపాయం నుంచి తప్పించబడ్డ తర్వాత రాసిన కీర్తన. సొంత మామ తరుముతూ మరి చంపాలని చూస్తున్నప్పుడు దేవుడు అతన్ని శ్రమల నుండి ఏ రీతిగా విడిపించాడు, తన కష్టాల నుండి ఏ రీతిగా విడిపించాడు, తనకొస్తున్న ప్రమాదం నుండి ఏ రీతిగా విడిపించాడు, తను ఆ మరణం నుంచి ఏ రీతిగా దేవుడు తప్పించాడో ఈ కీర్తన రాసి ప్రభును స్తుతిస్తూ ఆరాధిస్తూ కీర్తిస్తూ ఉన్నాడు. నలభై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. ఆయన నా శత్రువుల చేతుల నుండి నన్ను విడిపించెను. ఏం చెప్తున్నాడు? ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించెను. దావీదు గారికి అనేకమైన శత్రువులు ఉన్నారు. ఒక మామే కాదు, అనేకమైన శత్రువులు ఉన్నారు. కాబట్టి ఆయన ఈ రీతిగా ప్రార్థన చేస్తూ స్తుతిస్తూ దేవుణ్ణి మహిమపరుస్తున్నాడు. ఏమని చేస్తున్నాడంటే, ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించెను. మరి నీకు కూడా తెలిసిన తెలియని అనేకమైన శత్రువులు ఉంటారు. కానీ దేవుడు నిన్ను కూడా విడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని ఏం చేయాలంటే మీరు ఎత్తి పట్టుకొని ప్రార్థన చేయాలి. ప్రభువా, నా శత్రువుల నుంచి నన్ను విడిపిస్తానన్నావు, అయ్యా నువ్వు విడిపించమని ఎప్పుడైతే మీరు వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేస్తాడో, వాగ్దానం చేసిన దేవుడు శక్తి మంతుడు కాబట్టి ఆ వాగ్దానాన్ని తప్పక మీ జీవితంలో దాన్ని నెరవేరుస్తాడు. మొదటిది. రెండవది, నా మీదికు నా మీదికి లేచువారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించెదవు అన్నాడు. అంటే ఎంత అద్భుతమైన మాట చూడండి. దావీదు గారి జీవితంలో ఎవరైతే తన మీదకి లేస్తున్నారో, ఏ శత్రువులైతే ఎవరెవరైతే ఆయన మీదకి లేస్తున్నారో దేవుడు అతనికి వాగ్దానం చేస్తున్నాడు చూడండి. అంటే ఏంటంటే, లేచువారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించెదవు. ఎంత అద్భుతమైన మాట చూడు. కాబట్టి దేవుడు మనల్ని వారికంటే ఎక్కువగా హెచ్చించే దేవుడు, వారికంటే ఎక్కువగా ఇచ్చే దేవుడు. అందుకే యేసు క్రీస్తు ప్రభు మీద ఆధారపడాలి. యేసు క్రీస్తు ప్రభు వైపు చూడాలి. యేసు క్రీస్తు మాట మీద విశ్వాసం ఉంచాలి, విధేయత చూపించాలి, లోబడాలి, ఆయన ఆజ్ఞలు పాటించాలి. ఎందుకో తెలుసా? ఆయన నీ కొరకు ఈ లోకములో ఎన్నో శ్రమలు, నిందలు, బాధలు భరించాడు. అంతేకాకుండా ప్రాణాన్ని అర్పించిన దేవుడు మన యేసు క్రీస్తు ప్రభువారు. అందుకే ఆయన మాట మనం వినాలని అనేకమైన లేఖనాలు మనకు తెలియపరుస్తూ ఉన్నాయి. చూడండి ఎంత అద్భుతంగా నీవు నన్ను హెచ్చించెదవు అన్నాడు. చూసారా? అంటే రెండవది హెచ్చించే దేవుడు, మొదటిది విడిపించే దేవుడు. గుర్తుంచుకోండి, విడిపించే దేవుడు, హెచ్చించే దేవుడు. మరి మూడోది మనం చూద్దాం, బలాత్కారము చేయు మనుషుల చేతిలో నుండి నీవు నన్ను విడిపించెదవు. దేవునికి స్తోత్రం. చూసారా, బలాత్కారం చేస్తారు కొందరు, జబర్దస్త్ చేస్తారు కొందరు, బలాత్కారంగా చేసి ఏం చేస్తారంటే మనల్ని ఇబ్బంది పాలు చేస్తారు. కానీ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు ఏంటంటే, చేతిలో నుండి నీవు నన్ను విడిపించెదవు. చూసారా, నీవు నన్ను విడిపించెదవు, నీవు నన్ను హెచ్చించెదవు, నీవు నన్ను విడిపించెదవు. రెండుసార్లు రాశాడు విడిపించే పదము. ఒకసారి హెచ్చించేదను అనే పదము ఒక్కసారి రాయించాడు. మరి దావీదు గారిని విడిపించిన దేవుడు, దావీదు గారిని హెచ్చించిన దేవుడు ఈనాడు కూడా ఉన్నాడు. ఆయననే యేసు క్రీస్తు ప్రభువారు. ఆయన కూడా నిన్ను విడిపిస్తాడు, నిన్ను హెచ్చిస్తాడు. కానీ నీవు చేయవలసిన మూడు పనులు అవి ఏంటియో మనము నేర్చుకుందాం. ఎప్పుడైతే మూడు పనులు చేస్తావో దావీదు గారి జీవితంలో చేసిన మేలు నీకు కూడా చేస్తాడు. మొట్టమొదటిది, దేవుని మాట మనం శ్రద్ధగా వినాలి. అందుకే దావీదు గారి జీవితంలో ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు, కష్టాలు వచ్చినా దేవుని సన్నిధిలో కూర్చునేవాడు, దేవుని వాక్యాన్ని ధ్యానించేవాడు, దేవునితో మాట్లాడే అనుభవం ఉంది. నీకున్నదా దేవుని బిడ్డలారా? మొట్టమొదటి మాట ఏంటంటే దేవుని మాట శ్రద్ధగా వినాలి. రెండవది, దేవుని ఆజ్ఞలు మనం ఖచ్చితంగా పాటించాలి.
దేవుని యొక్క ఆజ్ఞలు ఖచ్చితంగా మనం పాటించాలి. ఎప్పుడైతే పాటిస్తావో నీ జీవితంలో మేలు జరుగుతుంది. మూడోది, దేవుని మీద విశ్వాసం ఉంచాలి. దేవుని మీద మనము విశ్వాసం ఉంచాలి. ఎప్పుడైతే దేవుని మీద విశ్వాసం ఉంచుతావో, ఎప్పుడైతే దేవుని ఆజ్ఞలు పాటిస్తావో, ఎప్పుడైతే దేవుని మాట శ్రద్ధగా వింటావో అప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు. ధైర్యము తెచ్చుకో, నీ శ్రమలో నుండి విడిపించి నిన్ను గొప్ప చేసేదను అని వాగ్దానం చేస్తాడు. దావీదు గారి జీవితంలో చేసిన వాగ్దానము నీ జీవితంలో కూడా చేస్తాడు. మరి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. పరమ తండ్రి, నీకు వందనాలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మీరు మాట్లాడిన ప్రతి లేఖన భాగాన్ని బట్టి నీకు వందనాలు. నీవు ప్రభువా అయ్యా తండ్రి విడిపించేదనని వాగ్దానం చేశావు. అయ్యా నీవు తండ్రి హెచ్చించేదనని వాగ్దానం చేశావు. నీవు విడిపించదనని మరొకసారి వాగ్దానం చేశావు. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టుకుంటున్నాం తండ్రి. నానా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభా, వింటున్న బిడ్డలను విడిపించండి, వారిని మీరు హెచ్చించండి, వారు ధైర్యంగా ఉండే భాగ్యాన్ని ప్రసాదించమని అడుగుతున్నాం. వారిని మీరు హెచ్చించమని అడుగుతున్నాం. ఇంకెంతమంది అయితే వినబోతున్నారో వారిని కూడా ప్రభా, ఎలాంటి శ్రమలున్నా, ఎలాంటి బంధకాలున్నా మీ నామములో విడిపించబడునుగాక, మీ నామములో హెచ్చించబడునుగాక. మహిమ పొందుమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.